గురుదేవ, ఐదో రోజున ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి?
శరన్నవరాత్రుల్లో అందరికీ ఇష్టమైనటువంటిది, అందరికీ కావాలనుకునేటువంటిది లక్ష్మీదేవి.
ఓకే.
ఈ లక్ష్మీదేవి ఆరాధన అనేటువంటిది శరన్నవరాత్రులో ఐదో రోజు శుక్రవారం 26వ తారీఖు శుక్రవారం రోజు చవితి రోజు వస్తుంది. క్షీర సముద్ర రాజతనయి శ్రీరంగధామేశ్వరి అని చెప్తారు. ఈ అమ్మవారికి ఆ రోజు విశిష్టంగా చదవగలిగితే కనకధార స్తోత్రం వినండి, లేదా లలితా సహస్రనామాల్ని అర్చన చేస్తూ ఉండండి. ఇక్కడ మహాలక్ష్మీదేవికి పింకు వస్త్రం సమర్పించాలి, Pink colour.
Okay.
Pink colour ఎందుకంటే అది అట్రాక్షన్గా ఉంటుంది. రెడ్ కంటే పింక్ కొంచెం చూడముచ్చటగా అనిపిస్తుంది. అది వికసిస్తున్నప్పుడు అందంగా కనబడుతుంది, మనం ఆకర్షయుక్తం అవుతాం. లక్ష్మీదేవి ఆరాధన చేసేవాళ్ళు ఇంకొకసారి చెప్తున్నా వినండి, మీకు ఎప్పుడన్నా ఎక్కడన్నా సరే మొసలి మీద లక్ష్మీదేవి అమ్మవారు కూర్చుంటుంది. అలా కూర్చున్నటువంటి విగ్రహం తెచ్చుకోండి, అద్భుతంగా లక్ష్మీదేవి కలిసి వస్తుంది. ఇది ఖచ్చితం. లక్ష్మీదేవి అంటే తామర పువ్వులో కూర్చుని చెంబు పట్టుకుని ధనం పడుతూ అది కాదు. మొసలి క్రొకోడైల్ మీద అమ్మవారు కూర్చుంటుంది, లేదా అమ్మవారి పక్కగా గొడ్లగోపు ఉంటుంది. మీరు నార్త్ సైడ్ వెళ్ళండి, ఎవరింట్లో సరే గొడ్లగోపు అమ్మవారు ఉంటుంది, చిన్నది ఒక గొడ్లగోప బొమ్మ అమ్మవారి పక్కనే పెడతారు. గొడ్డలగోబ లక్ష్మీదేవికి ప్రతీక. తామర మాలతో జపం చేయగలిగితే బాగుంటుంది. మహాలక్ష్మీదేవి అయిన మహా అని చెప్పుకోవాలి. ఈ అమ్మవారికి పరమాన్నం నైవేద్యం పెడతారు. ఎందుకంటే క్షీర ఉద్భవి అంట, క్షీరం అంటే పాల నుంచి ఉద్భవించినది కాబట్టి ఆ రోజు విశేషంగా ఏం చేస్తారంటే ఒక చిన్న పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో ఒక 11 కాయిన్లు, ఏవన్నా కాయిన్లు, ఒక సిల్వర్ కాయిన్, ఇంట్లో ఉన్నది ఏదో ఒక సిల్వర్ కాయిన్ వేయండి. సిల్వర్ కాయిన్ లేదు గురుగారు అంటే మీ పిల్లల దగ్గర మెల్లలోనే ఏదో సిల్వర్ వేసి ఉంటారు కదా, ఆ సిల్వర్ వేయండి. దాంతోపాటుగా లక్ష్మీ గవ్వలు 5, గోముఖ చక్రాలు 6, గురువింద గింజలు, ఎర్రటి గురువింద గింజలు 11 ఒక పాత్రలో పెట్టి లలితా సహస్రనామం చదువుతూ ఈసారి కుంకుమార్చన అమ్మవారి దగ్గర కాదు వీటి మీద చేయండి. చేసిన తర్వాత ఈ కుంకుమ అంతటిని సపరేట్ చేసుకోండి. ఈ కుంకుమని మీరు ధరిస్తూ ఉండండి, ధనం మీ వైపు ఆకర్షణ అవుతుంది. ఆ రోజు విశిష్టత. ఆ రోజు మనం ఏదైతే క్షీరాన్నం పెడతామో మనకు ఆర్థిక ఇబ్బందులు, అప్పులు బాధలు ఉంటాయి కదా, అందుకని ఈ క్షీరాన్నంలో సగభాగాన్ని కుక్కలకు పెట్టేయాలి సాయంత్రం వేళ.
ఓకే.
ఉదయం అంతా అమ్మవారి దగ్గరే ఉంటుంది. నైవేద్యం చూపించి ఒక గంట తర్వాత తీసుకుని తినేయకూడదండి. ఉదయం నుంచి ఉంచేసి సాయంత్రం తీసుకుని తినాలి.
ఓకే.
ఇది లెక్క. ఈ విధంగా మీరు లక్ష్మీదేవి ఆరాధన చేయగలిగితే అద్భుతంగా మీకు ఈ శరన్నవరాత్రులు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.